Hi Umadevi, happy Deepavali.
వచ్చేసారయ్యా, వచ్చేసారు. అమ్మమ్మ, ఆ బీరపులింగ్ గ్రూప్ మళ్ళీ వచ్చేసింది.
అయితే వెళ్ళా తలిపి.
అలాగే.
హాయ్
అమ్మా, వాళ్ళు లోపలే కూర్చున్నారమ్మా.
హ్యాపీ దీపావళి.
ఇదిగో, ఆ రోజే మీకు మాకు రామ్ రామ్ అని చెప్పేశాను కదా, ఇలా చీటికి మాటికి వచ్చి ఎందుకయ్యా మా ప్రాణాలు తీస్తారు?
పండగండి, మాకంటే ఎవరున్నారు? బంధువులు, ఫ్రెండ్స్, వియ్యాల వారు అన్ని మీరేగా, తీసుకోండి.
అందుకే అందరం కలిసి టపాసులు పిలిచి గారే నాటుకుడు కూర తిని కొత్త సినిమా చూసి దీపావళి స్పెషల్ గా పరిచయం పెంచుకుందాం వచ్చా. మీరు ఆశీర్వదించండి. రే మామా, పడరా కళ్ళ మీద.
దీపావళి మామూలు ప్లీజ్. మట్టి గడ్డ ఏం వద్దమ్మా, ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, వెళ్ళండి.
తీసుకోమ్మా.
ఇంటికి వచ్చిన వాళ్ళని బయటకు వచ్చేస్తానంటే మర్యాద కాదండి.
బాబు, హ్యాపీ దీపావళి.
హ్యాపీ దీపావళి.
ఏంటి మళ్ళీ గంటేశాడా బుడంకాయ? రండి, మా ఇంటికి రండి. నాకిద్దరు కూతుళ్ళున్నారు, పరిచయం పెంచుకోండి, నచ్చితే చేసుకోండి, లేదా ఫ్రెండ్స్ గా ఉండిపోదాం. అక్కమా అక్కమా రండి.
హ్యాపీ దీపావళి.
రండి, మన ఇంట్లో దీపావళి పండుగ చేసుకుందాం.
చూపు చూడు.
అయ్యో అమ్మా, చంపేశాడు.
ఏమండి, అందరూ కలిసి గంగిరెద్దుల్లా గంతులేస్తున్నారండి.
వాళ్ళు అక్కర్లేదనుకునేగా ఇంట్లోంచి బయటికి గంటేశాం. వాళ్ళు ఎట్టా ఘోరిస్తే మనకే.
ఓయ్ బుడంకాయ్, రావాయ్ బయటికి.
ఏంటి
మీరు ఇందాక గెంటేశారు కదా, ఓసారి ఇలా వచ్చి చూడండి.
ఇప్పుడు చూడు.
ఎంత బాగుంది.
ఇదెలా ఉంది?
ఏమేవ్, వాడు మన కోసం తెచ్చిన టపాకాయలు ధర్మారావు గారిని తగలేస్తుంది.
ఏమన్నారు? మనం వద్దనుకునేగా వాళ్ళని గెంటేసింది. రండి, గారెలు ఎదురుగాని.
అమ్మా, ఇక్కడ చూడు.
ఎవరేదే?
ఏ ధర్మం, ఏమిటా ఈ కుప్పిగంతులు?
ఎందుకన్నావు?
చుట్టుపక్కల ఏళ్ళలో ఉండాలా వద్దా?
ఇది నా ఇల్లయ్యా, నేను కుప్పిగంతులేస్తాను, స్ప్రే కొట్టుకుంటాను. నీకెందుకో పొడుచుకొచ్చింది.
ఈ గొడవ మేము భరించడం, ముందు వాళ్ళని వెళ్ళమని చెప్పు.
మా ఇంటికి వచ్చిన చుట్టాలని వెళ్ళమంటానికి నువ్వెవడవయ్యా?
వాళ్ళేవి మీ ఇంటికి వచ్చిన చుట్టాలు కాదు, మా ఇంటికి వచ్చిన వాళ్ళు.
ఆహా, అందుక గెంటేసింది.
గెంటేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చుగా, మీ ఇంటికి ఎందుకు రావడం?
వాళ్ళు పరిచయం పెంచుకోవడానికి వచ్చారయ్యా. ఇవాళ కొంచెం, రేపు ఇంకొంచెం, ఎల్లుండి ఇంకా ఇంకా పరిచయం పెంచుకుంటూ పోతాం. నువ్వు వెళ్ళి నీ పని చూసుకోవయ్యా.
ఇలా చూడండి, వాళ్ళు మొట్టమొదటి పరిచయం పెంచుకోవడానికి వచ్చింది మా ఇంటికి.
మేం పరిచయంలో 2 కోర్సులు పూర్తి చేసాం.
సీనియారిటీ మాకే ఉంది, వాళ్ళు పరిచయం పెంచుకోవాల్సింది మాతో. రండి మన ఇంటికి వెళ్దాం.
ఇందాక బయటికి గంటేశారు.
తప్పేలేండి, రండి.
ధర్మం గారు చెప్తేనే మేము వస్తాం.
ఇది పద్ధతి అంటే.
ఏ ధర్మం చెప్పవయ్యా.
బాబు వెళ్ళండి, వెళ్ళి చక్కగా పరిచయాలు పెంచుకోండి. ఏదైనా గొడిగాడు అనుకోండి, మా ఇంటికి వచ్చేయండి. నాకిద్దరు కూతుళ్ళు ఉన్నారు.
వస్తామయ్యా.
మీ కుటుంబం లాంటి కుటుంబాన్ని మేము ఇంతవరకు చూడలేదండి. మీరు చూపించిన అతి ప్రేమని, డబ్బుని చూసి మేము కొంచెం భయపడ్డాం. మీ మంచితనంతో అందరినీ గెలిచారు.
మీ అబ్బాయి జాతకం ఇవ్వండి.
హ్యాపీ దీపావళి.
Thanks.
నీ బుద్ధి చూపించావు అనంతరం.
కూర్చోండి. అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్ గా ఉన్నప్పుడు ఒక లిమిట్ ని మించి ఆపడం కుదరదు. అది
అప్పుడు మీరందరూ ఎందుకయ్యా నాకు?
గవర్నమెంట్ ఉన్నది మీ ఒక్కరి కోసమే కాదు, ప్రజల కోసం 4 మంచి ప్రాజెక్టులు వస్తున్నప్పుడు ఒకటో రెండో అనుమతించాల్సి వస్తుంది.
రే వేణు, ఏంట్రా ఇంత బాధ్యతగా మాట్లాడుతున్నాడు?
వాడిచ్చిన 50s బాగా పనిచేస్తుందండి.
మరి నేనిచ్చిన సీలన్నిటికీ నాకు
మీరిచ్చిన దానికంటే ఎక్కువే చేయించుకున్నారు. మిగతా వాళ్ళని 4 డబ్బులు చూడనివ్వండి.
ఆర్డరు మార్చవన్నమాట.
మార్చడం కుదరదు, అన్నీ కరెక్ట్ గా ఉన్నాయి. జీవో కూడా పాస్ చేశాం.
నిన్నే మార్చేస్తే, నీ గవర్నమెంట్ను కూలిస్తే, నిన్ను ప్రతిపక్షంలోకి నెట్టేస్తే, ఇక నీ గవర్నమెంట్ ఉండదు ఆనందరావు.
ఎంఆర్ఎస్ గారు, శాసనసభలో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టండి, ఎంత ఖర్చైనా సరే.
హాయ్. ఏమండి, జాతకాలు చూసారా? ఎప్పుడు వివాహం?
వివాహమా? ఎవరన్నారు?
ఏంటండి పరిచయం పెంచుకుని నచ్చామని జాతకం తీసుకున్నారు?
జాతకం తీసుకున్నది మా అమ్మ నాన్న. వచ్చారు, పరిచయం పెంచుకున్నారు, మన ఫ్రెండ్స్ అయ్యాం, ఓకే. వివాహం అనేది వేరు.
కంజర ఎంత అండి?
యో, ఇక్కడ కంజరాలు అమ్మరాయా.
ఆగండి.
ఏంటండి నెత్తి మీద బండేశారు?
వివాహానికి కొన్ని పొంతనలు చాలా ముఖ్యం, అవి మనకంతగా సరిపోలేదు.
అది కాంచీపురం కంచరాలే కదండి?
కాదు, కుంభకోణం కుంజిరా. ఏ పొంతన సరిపోలేదు చెప్పండి.
వద్దండి, చెప్తే బాధపడతారు.
I want to see the manager.
చెప్పబోతేనే బాధపడతాను, ఏదైనా పర్వాలేదు చెప్పండి.
చేయి చెప్పండి.
అర్థమైందా?
యా, ఇది మగ చెయ్యి, ఇది ఆడ చెయ్యి.
అయ్యో, ఏమైనా సంబంధం ఉందా చెప్పండి.
ఎవరిని పట్టుకు నలుపు అంటున్నావు? యావత్ భారతం భగ్గున మండిపోతుంది. కృష్ణరాయలు నలుపు, కృష్ణుడు నలుపు, కాళికాదేవి నలుపు, టీచర్ రాసే బ్లాక్ బోర్డు నలుపు, ఆ పియానో నలుపు, ద్రాక్ష నలుపు, అంతెందుకు మొత్తం ప్రపంచాన్ని చూసే మనిషికున్న కనుగుడ్డే నలుపు.
అయ్యో
నేను అందుకే ముందు చెప్పనని చెప్పాను.
మన రాష్ట్రంలో రెండు విషయాల గురించి ఎవ్వరూ మాట్లాడకూడదు. ఒకటి బలుపు, రెండు నలుపు. బహిరంగ క్షమాపణ అడుగుతావా అడగవా? అడుగు.
అయ్యో,
కూల్. చూడండి, మిమ్మల్ని చూస్తే రంగే ప్రధాన కారణం అనిపించట్లేదు, వేరే ఏదో కారణం అయి ఉంటుంది. చెప్పండి.
అదేం కాదండి, ఇదిగో ఇదే కారణం.
షాపులు పగలగొట్టండి రా, బస్సులు కాల్చండి రా, ఈవిడ తీసి మమ్మల్ని తగలబెట్టండి రా.
ఉమా, కస్టమర్ని పట్టించుకోకుండా ఏం చేస్తున్నావు?
కస్టమర్లు
వదిలేరా. రే మామా, తను చెప్పిన దాంట్లో తప్పే ఉందిరా.
మేడం కంజరా.
హలో మేడం, మీరు తెలుపు నేను నలుపు, అదేగా సమస్య? నేను తెల్లగా మారి చూపిస్తా.
నువ్వు తెల్లగా ఎలా మారుతావు? కావాలంటే తనకి తారు పూసి నల్లగా మారుతావా?
తెల్లగా మారి చూపిద్దాం.
మీకేం కావాలంటారు?
Fair and lovely.
ఓ లారీడు కొనాలి కదరా.
రే మామా, రే మామా, రే మామా, ఏంట్రా ఒళ్ళంతా దురద పుడుతుంది?
అదే, నువ్వు తొందరగా తెల్లబడాలని నేనే అందులో కొంచెం బ్లీచింగ్ పౌడర్ మిక్స్ చేశా.
అరే ఏంటమ్మా అలా చిలకరిస్తావు?
కుంకుమ పువ్వు అంత వేయకూడదురా.
చాలు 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 చాలు.
అయ్యయ్యో, మొత్తం తాగేకురా, కడుపులో గిడుపులో తిప్పేస్తుంది.
స్టీల్ బాడీ ఏం కాదు.
ఏమైంది శివాజీ?
ఫోన్ వచ్చింది.
ఏంటి శివాజీ, ఏమైంది?
పిండేసింది.
ఏంటా నడక, వెళ్ళి తొందరగా పనులు కానివ్వండి.
భయపడకడమ్మా, మన యజమానే ఎండలో ఒళ్ళు కందకుండా ఏసీ డ్రెస్ వేసుకున్నారంతే.
అయ్యో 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 అయ్యో, ఇదేంటి శివాజీ, ఒకే ఒక్కడి సినిమాలో బురదలో దూకిన అర్జున్లా తయారయ్యావు?
శివాజీ,
ముల్తానా మట్టి న్యాచురల్ థెరపీ. కడుక్కొచ్చానంటే తస్స చెక్క కమలాసంలా ఉంటా.